ప్రస్తుతం మనతో పాటు అయితే మిషన్ భగీరథ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, ఎక్స్ వైస్ చైర్మన్. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఉప్పల వెంకటేష్ గారితో. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది అంటే ఈ కృష్ణా జలాల విషయంలో ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, మళ్ళీ ఎందుకు జల వివాదం తెర మీదకి వచ్చింది?
కృష్ణా జిల్లాలలో కేసీఆర్ గారు క్లియర్గా తెలంగాణ రైతులే ముఖ్యము, తెలంగాణ ప్రజలే ముఖ్యం అనేది ఆయన వాదన. ఆయన ఆ రోజు ఉద్యమం చేసింది కూడా నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ల విషయంలో ఎక్కడ రాజీ పడలేదు. పాలమూరు లిఫ్ట్ పెట్టి, Palamuru lift irrigation, Rangareddy lift irrigation పెట్టి నల్లగొండ, రంగారెడ్డి, పాలమూరు జిల్లాకు, ఉమ్మడి జిల్లాలకు న్యాయం చేయాలని 90% 30,000 కోట్లు పెట్టి పాలమూరు లిఫ్ట్ని ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి పూర్తి దశకు తీసుకొచ్చిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళతోన ఖజానాల డబ్బులు లేక, పరిపాలన చాతగాక అస్తవ్యస్తంగా వ్యవహారాలు చేస్తూ దాన్ని నిర్లక్ష్యం చేసిర్రు. ఆ నిర్లక్ష్యం చేసిన దాన్ని ప్రజలలోకి తెచ్చినందుకు ఈరోజు నిందలేసి మా నాయకుల మీద మాట్లాడుతున్నారు అంతే తప్ప వీళ్ళకు చిత్తశుద్ధి కానీ నీళ్ళ మీద శ్రద్ధ కానీ లేదు, రైతుల మీద కూడా శ్రద్ధ లేదు.
299 టీఎంసీ వాటా విషయంలో అసలు ఏం జరిగింది? ఎందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సంతకం అంటే అకున్ సబర్వాల్ వైఫ్ స్మితా సబర్వాల్తో ఎందుకు సంతకం పెట్టించాల్సి వచ్చింది? ఆ టైంలో ఆ లెటర్ ఎందుకు బయటకు వచ్చింది?
అసలు స్మితా సబర్వాల్ ఏం సంతకం పెట్టింది అనేది పవర్ ప్రజెంటేషన్ చేస్తుండు హరీష్ రావు గారు. ఆయన చెప్పింది మొత్తం అబద్ధాలు. అబద్ధాలనే మాట కడుపులో నుంచి పుట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ రేవంత్ రెడ్డి రోజు మాట్లాడేది కూడా అబద్ధాలే. మోసం, అబద్ధం ఒకేసారి పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి పనిచేసింది, అధికారం ఇచ్చారు. ఇక మళ్ళీ చరిత్రలో అబద్ధాన్ని నమ్మరు ప్రజలు, అది అబద్ధం అని అర్థమైపోయింది.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల విషయంలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే అసలు పాలమూరుకి ద్రోహం చేసిందే కేసీఆర్ అని చెప్పేసి అని అసెంబ్లీ సాక్షిగా కానివ్వండి, లేకపోతే సభల సాక్షిగా కానివ్వండి, సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి మాట ఏం చెప్తారు మీరు?
పాలమూరు రంగారెడ్డికి రైతులకు నష్టం చేసే వ్యక్తి అయితే, ద్రోహం చేసే వ్యక్తి అయితే 30,000 కోట్ల రూపాయలు పెట్టి ఆ ప్రాజెక్టును 90% ఎందుకు పూర్తి చేస్తాడు? ఎందుకు చేస్తాడు? ద్రోహం చేసింది మీరు. 2 సంవత్సరాలు అధికారంలో వచ్చినాక 2 రూపాయలు కూడా కేటాయించకుండా, 2 గంపల మట్టెత్తకుండా మోసం చేసింది మీరు. మళ్ళీ కేసీఆర్ మీద ఇవాళ అధికారం ఉందని నోరు వాడేసుకొని ఇష్టం వచ్చినట్టు జొల్లు కూతలు మాట్లాడుతుర్రు, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కేసీఆర్ మీద. అది వాళ్ళ మనస్సాక్షికే తెలవాలి.
రైట్, అయితే అసెంబ్లీ సాక్షిగా పదే పదే కేసీఆర్ చావు కోరుకోవడం కానివ్వండి, లేకపోతే సభల సాక్షిగా అది ఈ విధమైన మాటల్ని ఏ రకంగా చూస్తారు? ముఖ్యంగా తొండలు లాగుల్లో వేస్తా, లేకపోతే నేను తోలు తీస్తా అనే మాటల్ని అసలు ఏ రకంగా చూస్తారు మీరంతా కూడా?
ఒక వ్యక్తి పుట్టినరోజే చావునిచ్చిండు దేవుడు.
చావు పుట్టుకల మధ్య చరిత్ర లిఖించాలని ఒక మానవ శరీరాన్ని ఇచ్చిండు. ఆ మానవ శరీరం ఈరోజు చరిత్ర లిఖించింది. సచ్చిన పుట్టిన చరిత్ర తరాలు, రేపొచ్చే తరాలు కూడా గుర్తు చేసుకునే చరిత్రను లిఖించిన వ్యక్తి కేసీఆర్. ఆయన సావును ఎవరో కోరుకుంటే సావు వస్తుందా? దేవుడు అనేటోడు తీసుకుపోవాలి. పుట్టినాడే ఇక్కడ ఉన్న జనానికి అంతా ఆయనకు కూడా, ఆ మాట్లాడిన వ్యక్తికి కూడా పుట్టినాడే ఒకరోజు చావును రాసిండు. నేనంటేనో మీరంటేనో ఇంకెవడంటేనో చచ్చిపోలేడు కదా. కానీ చావు పుట్టుకల మధ్య ఒక చరిత్రను లిఖించాలి.
ఎందుకు కామ్గా ఉంటున్నారు? బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా ఈ విధంగా మీ పార్టీ అధినాయకుడిని, గులాబీ సింహాన్ని ఈ రకంగా అంటుంటే మీరంతా ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? అంటే కేవలం సీఎం పదవిలో ఉన్నందుకేనా మీరంతా భయపడేది?
ఒక పదవిలో ఉన్న భయపడే వ్యక్తులు గులాబీ పార్టీలో లేరు. ఆంధ్ర కబంధ హస్తాల కింద భారతదేశం ఇంగ్లీష్ పాలనను ఎట్లంటే సంఖ్యలు తెంచుకొని భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకుందో, ఆంధ్ర కబల్ల హస్తాలను సంఖ్యలను తెంచుకొని రాయలసీమ ఆంధ్ర నాయకులతోటి పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి తెలంగాణను తెచ్చుకున్నారు తెలంగాణ ప్రజలు, తెలంగాణ నాయకులు, పర్టికులర్ బీఆర్ఎస్ శ్రేణులు. ఎవడు సైలెంట్గా ఉండాలని లేదు, ప్రజలు చూస్తుర్రు. నోరు వాడేసుకుర్రని, అవతలోడు నోరు వేసి వదిలేడని, అవతలోడు పీ తినడని, పెండ తినడని మనం కూడా తినలేం కదా. మనసాక్షి ఉంది కదా, అంగి పాయింట్ వేసుకున్నాం కదా, ఆ విధేయతతో ఉన్నారు.
అంటే వాళ్ళు వేసుకోలేదు అంగి ప్యాంటు?
వాళ్ళకి తెలవాలి, అది వాళ్ళకి తెలవాలి. అది వాళ్ళు వేసుకున్నారా వేసుకోలేదా, అన్నం తిన్నారా ఇంకేమన్నా తిన్నారా, ఏం మాట్లాడుతుర్రా అనేది అవతల వ్యక్తులకు తెలవాలి. సంస్కారంతో మాట్లాడుతుర్రా అసంస్కారంతో మాట్లాడుతుర్రా అనేది ప్రజలు చూస్తుర్రు. తప్పకుండా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు దాన్ని. ఇట్లాంటి రాజకీయాలను కేవలం రేవంత్ రెడ్డి కూడా ఫస్ట్ నుంచి కూడా అవాక్కులు చివాకులతోటే అబద్ధాలతోటే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు.
అవాకులు చవాకులు అన్నంత వరకు ఓకే, అంతకు మించి ఇంకా కొంచెం లైన్ క్రాస్ అవుతుంది కదా.
లైన్ క్రాస్ అనేది రాజకీయాలల్లో కామన్ అయిపోయింది ఈ రోజులల్లో. దాన్ని ఎవడు పరిగణలోకి తీసుకుంటలేడు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు లైన్ క్రాస్ అయ్యే నాయకులంతా లైన్ క్రాస్ అయితే నాకేదో కిరీటం పెడతారేమో, ప్రజలలో నా చర్చ జరుగుతుందేమో. ఈ రాజకీయాలన్నీ ఇప్పుడు ఎట్లున్నాయంటే మంచో చెడో చర్చ జరగాలి ప్రజలలో, డైవర్షన్ కేసులు కావాలి. ఏంది ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ప్రజలలో చర్చ వస్తుంది, దానికి డైవర్షన్ చర్చ కావాలి. ఆ డైవర్షన్ చర్చ కొరకు అవాక్కులు చవాకులు క్రాస్ అయి మాట్లాడుతున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు.
Thank you sir.
Thank you.
ఏంటి సార్ మళ్ళీ తెర మీదకి కొత్త వివాదం వచ్చింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల విషయంలో ఎట్లేదన్నా కూడా ఇటు అసెంబ్లీలో బాగా చర్చ వాడి వేడిగా నడుస్తుంది. ఈ రోజు ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో అసలు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ కానీ ఏం చెప్పారు?
అంటే ఇక్కడ వాటి ఆవశ్యకత ఏంటని చెప్పి పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు విషయంలో అంటే ఎందుకు జాప్యం జరుగుతున్నది, అంటే కేంద్రం మీద ఎందుకు తను రేవంత్ రెడ్డి గారు కేంద్రం మీద జాప్యం చేయడం, తను ఎందుకు ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళట్లేదు, దాన్ని ఒక రాజకీయ స్వప్రయోజనాల కోసం వాడుకుంటున్న అనే విషయంలో నిజంగా కేసీఆర్ గారి ప్రభుత్వం దానికోసం ఎంత కష్టపడదు, ఎన్ని పర్మిషన్లు ఏ విధంగా తీసుకున్నది, దాని ప్రజెంటేషన్ అనేది క్లియర్గా తెలంగాణ ప్రజలకి అర్థమయ్యేలాగా హరీష్ రావు గారి ప్రజెంటేషన్ అద్భుతంగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అంటే నిజ నిర్ధారణ అనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. నిజంగా రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 సంవత్సరాలు దాటుతున్నది, ఇప్పటివరకు ఆ ప్రాజెక్ట్ అనేది అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఎప్పుడైతే చేసిందో అది ఎలా ఉందో అలాగే ఉన్నది కాబట్టి ముందుకు వెళ్ళట్లేదు. తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి ఉన్నదని దాన్ని ప్రజలకు తెలియజేయడానికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
రైట్, అయితే పాలమూరి రంగారెడ్డికి కేసీఆర్ ద్రోహం చేశారు నీళ్ళ విషయాల్లో, జలాల విషయాల్లో. ఇటు కృష్ణా జలాల విషయాన్ని కూడా 299 టీఎంసీలు నీళ్లు మనకి రావాల్సి ఉంటే 200 చిల్లర దానికి మాత్రమే సంతకాలు పెట్టారని చెప్పేసి అని, అప్పుడు ద్రోహం చేసింది కేసీఆరే అని చెప్పేసి అని అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. ఏం చెప్తారు?
నిజంగా ఇది ఆరోపణలు మాత్రమే, అంటే నిజంగా ఎక్కడ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది చాలా అవసరం, కోర్టులో కావచ్చు, ఆరోపణలో కావచ్చు. ఇక్కడ పొలిటికల్ రైవాలిటీ కోసమైనా ఊరికి అంటే మీరు చూస్తున్నారు అంటే కావాలని కక్షపూరితంగా ఇలా బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ లీగల్గా వాళ్ళు అంటే రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు, కేసీఆర్ ఎందుకు చేయలేదు, కేసీఆర్ చేశారు, దాన్ని ప్రజలకు చూపించారు. మీరు చూశారు కేసీఆర్ గారు రాకముందు, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత భూగర్భ జలాలు కూడా పెరగడం జరిగింది. అంటే కాలువలు చెరువులో నింపడం జరిగింది, ప్రాజెక్టులు కట్టడం జరిగింది. కట్టడం వల్ల నీటిని నిల్వ సామర్థ్యం పెంచడం వల్ల భూగర్భ జలాలు పెరగడం వల్ల రైతులకి ఉపయోగపడేలాగా బోర్ బావులు వేసుకునే పరిస్థితుల్లో ఈరోజు పంటలు స్వచ్ఛంగా పండుతున్నాయి అంటే because of కేసీఆర్ గారు పెట్టినటువంటి కట్టినటువంటి ప్రాజెక్టులను మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ ప్రజెంటేషన్ క్లియర్గా మన హరీష్ రావు గారు ఇవ్వడం జరుగుతుంది.
రైట్, అయితే కాంగ్రెస్ సోషల్ మీడియాకి వీటి విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ సోషల్ మీడియా కూడా ఇన్ఫర్మేషన్ అడ్వకేట్గా నేను చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఉన్నది, ఆ యాక్ట్ అనేది ఉన్నది వాస్తవాన్ని ప్రజలకు చెప్పడం కోసం మాత్రమే. నిజంగా మీరు వాస్తవాన్ని తెలుసుకోండి, వాస్తవాన్ని ప్రజలకు చెప్పండి. తెలంగాణ ప్రజల్ని మాత్రం మభ్యపెట్టేలాగా మీరు వార్తలు ప్రచారం చేయొద్దు. అలా ప్రచారం చేస్తే లీగల్ టీం మాత్రం సీరియస్గా దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది.
Right, thank you.
Thank you.